Hello everyone, welcome back to our channel Sariu A to Z vlogs. నేను మీ సరిత. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే స్వీట్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడానికి అయితే ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలండి. సేమ్ అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు వాటర్ని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం వాటర్ని అయితే కరిగించుకుందామండి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ అయితే బెల్లం వాటర్ని అయితే కరిగించుకోవాలి. పాకం రావాల్సిన పని లేదండి, జస్ట్ బెల్లం కరిగితే చాలు మనకి. మీలో ఎవరైనా నా ఛానల్ అయితే ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఈ విధంగా ఉండాలండి బెల్లం వాటర్ అయితే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకుందామండి. ఇలా కరిగించుకున్న బెల్లం వాటర్ని అయితే ఒక 10 మినిట్స్ వరకు పక్కకు పెట్టుకొని చల్లార్చుకోవాలండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దానిలోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల రవ్వనైతే వేసుకోవాలండి. ఈ రవ్వని వేసుకోవడం వలన ఆయిల్ని పీల్చకుండా ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తర్వాత హాఫ్ స్పూన్ వరకు వంట సోడాను వేసుకోండి. వంట సోడాను వేసుకోవడం వలన బూరెలు పొంగుతూ వస్తాయండి. గోధుమ పిండిలో ఇవన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలండి. ఏదైనా తినాలని అనిపించినప్పుడు అప్పటికప్పుడు నానబెట్టే పని లేకుండా ఈజీగా అయితే చేసుకోవచ్చండి.
తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం వాటర్ని అయితే ఒక జాలితో ఫిల్టర్ చేసుకొని గోధుమ పిండిలో వేసుకోవాలండి. ఇలా జాలితో బెల్లం వాటర్ని వేసుకోవడం వలన బెల్లంలో ఉన్న డస్ట్ అంతా క్లీన్ అవుతుందండి. తర్వాత బెల్లం వాటర్ పిండిలో కలిసేటట్టుగా ఈ విధంగా కలుపుకోవాలండి. పిండి అయితే వీడియోలో చూపించిన విధంగా ఉండాలండి. అప్పుడే ఇవి మనకు చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇలా ప్రిపేర్ చేసుకున్న వీటిని అయితే ఒక్కొక్కటిగా కాల్చుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి గరిటెతో. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా కాల్చుకోవాలండి. వీటిపైన ఆయిల్ వేసుకుంటూ ఉండాలి, అప్పుడే ఇవి పొంగుతూ వస్తాయండి. వీడియోలో చూపించిన విధంగా అయితే చేసుకోవాలి.
ఈ విధంగా కాల్చుకున్న వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. సేమ్ అదే విధంగా మిగిలినవన్నీ కూడా చేసుకోవాలండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుందండి చేసుకోవడం కూడా. పిల్లలకైతే మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. మీకు ఆయిల్ ఎక్కువగా లాగేస్తుందని అనిపిస్తే పొంగనాల గిన్నెలో కూడా ఇవి చేసుకోవచ్చండి. అలా కూడా చాలా బాగుంటాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలండి. చూసారు కదా అండి ఎంత బాగా వచ్చాయో.
మనం రవ్వ వేసుకోవడం వల్ల ఆయిల్ అయితే అస్సలు పీల్చవండి. ఇలా గుల్లగా కూడా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. చూడండి, అసలు ఆయిల్ అయితే అస్సలు పీల్చవండి. నా చేతికైతే కొంచెం ఆయిల్ కూడా లేదండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. Please subscribe my channel, please support my channel. Thanks for watching video. Bye bye.